Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దరఖాస్తులు కోరుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇదే సమాచారాన్ని న్యూస్ పేపర్ ద్వారా కూడా ప్రభుత్వం మరి అభ్యర్థులకు తెలియజేస్తోంది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీలున్న టీచర్ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. అర్హత కలిగిన టీచర్లకు తెలిసే విధంగా పబ్లిసిటీ ఇవ్వాలంటూ ఆర్జేడీ డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ పాఠశాలల్లో ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. విద్యార్థులు లేని ఎయిడెడ్ పాఠశాలలు మరో నూట నలభై ఐదు ఉన్నాయి. ప్రస్తుతం టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ నందు పొందుపరిచిన డేటా ఆధారంగా ప్రస్తుతం ఉన్న విద్యార్థుల నిష్పత్తి ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానంగా ఎయిడెడ్ ఉపాధ్యాయులను కూడా కౌన్సిలింగ్ ద్వారా సర్దుబాటు చేయాలని ఎయిడెడ్ ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ఈ తరుణంలో టీచర్ల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఎయిడెడ్ ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ బడుల్లో టీచర్ పోస్టులకు దరఖాస్తులు ప్రారంభం. పాఠశాల విద్యాశాఖ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆయా పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలని యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. దీంతో దిగొచ్చిన విద్యాశాఖ ఈ నియామకాల ప్రక్రియను ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఎయిడెడ్ పాఠశాలల్లో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఆయా జిల్లాల్లో ప్రకటనలు జారీ చేసి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని రీజనల్ డైరెక్టర్లను పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ నియామక ప్రక్రియ వెబ్సైట్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతానికి కాకినాడలోని నవభారత్ హై స్కూల్లో పీఈటీ పోస్టులు ఒకటి, ఎస్ఏ పీజీటీ పోస్టులు ఐదు, ఎస్జిటి పోస్టులు రెండు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ కూడా ఇప్పటికే ప్రారంభమైంది. మిగిలిన పాఠశాలల దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పోస్టును బట్టి intermediate, D E D, degree, B E D, P G, B P E D ఉత్తీర్ణతతో పాటు టెట్ లేదా సీటెట్ లో ఉత్తీర్ణత తప్పనిసరిగా సాధించి ఉండాలి. School assistant, P G T, junior lecturer, physical education teacher, secondary grade teacher తదితర ఉపాధ్యాయ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఒక్కొక్క ఎయిడెడ్ పాఠశాల మరి ఖాళీలను ఉన్నటువంటి పాఠశాలలు ఒక్కొక్క నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కాకినాడ నవభారత్ హై స్కూల్ వారు ఎనిమిది పోస్టుల భర్తీకి ఇది వరకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు మనం ఈస్ట్ గోదావరి లోని రాజమహేంద్రవరం అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి ఈఏఆర్ ఎయిడెడ్ పిఎస్ కొంతమూరు పాఠశాల మరో మూడు పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. దాంతో పాటు ఇక్కడ రోస్టర్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. మొదటగా మనం రాజమండ్రికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే ఇందులో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడు పోస్టులు కూడా ఎస్జిటికి సంబంధించిన పోస్టులే. మరి ఈ పోస్టులకు సంబంధించిన రోస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక పోస్టు ఓపెన్ కేటగిరీకి ఉంటే మరో పోస్ట్ ఎస్సీకి ఉంది, మూడో పోస్ట్ కూడా ఓపెన్ కేటగిరీకే ఉంది. కాబట్టి మరి ఈ రోస్టర్ పాయింట్ తో సహా ఈ ఈ పోస్టుల వివరాలు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటికి ఎవరైనా కానీ అర్హత ఆసక్తి ఉన్నట్టయితే ఇక్కడ పక్కనే అప్లై అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు ఈ ఎయిడెడ్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఎస్జిటి పోస్టుకు సంబంధించినటువంటి అర్హతలు సేమ్ గవర్నమెంట్ ఉద్యోగానికి సంబంధించిన అర్హతలు ఏవైతే ఉంటాయో అవే అర్హతలు ఎయిడెడ్ పోస్టులకు కూడా ఉంటాయి. ఎయిడెడ్ పోస్ట్ అనేవి ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానమైనటువంటి పోస్టులు. కాబట్టి ఇవి మనకు టెంపరరీ లేదా కాంట్రాక్టా అని చాలా మందికి సందేహం వస్తుంది. అవేవి కాదు. ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు కూడా మరి గవర్నమెంట్ కు సంబంధించినటువంటి పోస్టులే. ఏ విధంగా అయితే గవర్నమెంట్ టీచర్ కు వర్తిస్తున్నాయో అవన్నీ కూడా ఎయిడెడ్ టీచర్లకు కూడా వర్తిస్తాయి. ఇక మనం రాజమహేంద్రవరానికి సంబంధించిన వివరాలు చూసాం. నెక్స్ట్ కాకినాడకు సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ మనం వ్యూ వన్ క్లిక్ చేయగానే పోస్టుల వివరాలన్నీ కూడా వచ్చాయి. ఇంకా పోస్ట్ కేటగిరీకి సంబంధించి కూడా రాబోతోంది, ఏ రోస్టర్ కు పోస్టులు ఉన్నాయి అనేది. మరి ప్రస్తుతానికి పోస్టుల వివరాలు చూస్తే పీఈటీ పోస్ట్ ఒకటి ఉంది, పీజీటీ అంటే school assistant physical science post ఒకటి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒకటి, స్కూల్ అసిస్టెంట్ హిందీ ఒకటి, ఎస్జిటి తెలుగు రెండు పోస్టులు ఉన్నాయి. మరి ఈ పోస్టులు అన్నిటికీ కూడా టెట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎస్జిటికి అయితే టీటీసీ చేసి మరి టెట్ ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మిగిలిన పోస్టులు ఏవైతే మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయో ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్నిటికీ మరి టెట్ అనేది ఉండాలి, దాంతోపాటు బీఈడి అనేది పూర్తి చేసి ఉండాలి. ఇవి మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన సమాచారం. ఈ ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు సంబంధించిన ప్రతి అప్డేట్ మన bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.